Baidyanath Jyothirling ఈ దేవాలయం జార్ఖండ్లో ఉన్నది. ఈ దేవాలయం ఉన్న ప్రదేశాన్ని దేవఘర్ లేదా దేవ జన్మభూమి అని పిలుస్తారు. ఈ దేవాలయాల్లో యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒకటైన మాతా జయదుర్గ అమ్మవారి శక్తిపీఠం ఉన్నది. ఇక్కడ అమ్మవారి గుండె పడినట్లుగా పురాణాల్లో చెప్తుంటారు. ఇక్కడ మరొక ప్రత్యేకత ఏమిటనగా శివుని గోపురం నుంచి ఒక ఎర్ర దారమును అమ్మవారి గోపురం మీద వరకు కడతారు. శివ మరియు శక్తి యొక్క ఐక్యతను తెలుపుతూ ఈ దారాన్ని గోపురం మీదుగా కడతారు. మన మనసులో ఒక కోరికను కోరుకొని ఆ ఎర్ర దారాన్ని అక్కడ ఉన్న వాళ్ళకి ఇచ్చినట్లయితే వారే దేవాలయం గోపురం మీద వరకు ఎక్కి కట్టేసి ఒక దారాన్ని మనకి ఇచ్చి చేతికి కట్టుకోమని చెప్తారు. ఇది ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత. మీరు జార్ఖండ్ వెళ్ళినట్లయితే శక్తిపీఠం అలాగే జ్యోతిర్లింగము ఒకే ఆలయంలో చూడగలుగుతారు.
Thanks for watching. Please subscribe.